రాజకీయ నాయకులకు సంబంధించి రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి కొట్టేశారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఒక ఎంపీ, సాక్షాత్తు ప్రధానమంత్రి, ఈ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ప్రధానమంత్రి అని పేరు తెచ్చుకున్న నరేంద్ర మోడీ గారి సహచరుడు భారత పార్లమెంట్లో కదా.
హ్మ్. అవును. అవును. Yes sir.
ఆయన్ని ఇల్లీగల్ అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్, వైలెన్స్, రాజ్యహింస.
హ్మ్. హ్మ్. Yes sir.
అతను గుండెల మీద కూర్చున్నారంట, చంపేద్దామని చూశారంట.
హ్మ్.
పైగా అది వీడియో తీసారని చూపించారు. ఇంత దుర్మార్గం జరిగితే న్యాయం జరిగింది ఇవాళకి?
జరగలేదు. ఆయనకే న్యాయం జరగలేదు మరి.
ఇది ఎలాంటి మెసేజ్ వెళ్తుంది బయటికి?
అంతే కదా సార్ మరి.
మీరు వాళ్ళని పిలిచి కొట్టగలద్దు, తిట్టగలద్దు.
హ్మ్.
ఆయన అడుగుతున్నాడు, నాకు న్యాయం చేయండి బాబు అని.
అవును.
ఇన్సాఫ్ షాహీ అంటాడు. హిందీలో కూడా అడుగుతున్నాడు అతను, తెలుగులోనే కాదు.
<laughs> okay.
ఏంటంటే I want justice అని ఇంగ్లీష్లో అడుగుతున్నాడు ఆయన సాక్షాత్ అసెంబ్లీలో.
ఓకే. ఓకే.
మరి ఇటువంటివన్నీ అడిగినప్పుడు సరే నీకు న్యాయం చేస్తాం, ముందు వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళు విచారణకు పిలిచి చేయాలి కదా.
ఓకే. అవును. ఖచ్చితంగా.
ఇది కోరుకుంటున్నారు జనం, అది ఎక్స్పెక్ట్ చేశారు.
అవును.
నీ పని అయిందిరా, రాజుగారు వచ్చాడు, నీ సంగతి చూస్తాడు అన్నప్పుడు రాజుగారు కూడా పైకి కిందకి చూస్తాడు అనుకోండి, ఏం చేయలేక అప్పుడు అందరికీ ఏమనిపిస్తుంది?
<laughs> Yes sir.
రాజుగారికి బాధ వస్తుంది, రాజుగారిని అభిమానించిన వాళ్ళకి బాధ వస్తుంది, న్యాయం జరుగుద్దేమో అని వేచి ఉండే తటస్థులు వాళ్ళ వాళ్ళందరూ కూడా ఇదటరా ఏం జరుగుతలేదు అనిపిస్తుంది.
అవును. చేయలేక. హ్మ్. అవును సార్.
ఇదొకటి.
హ్మ్.
రెండు, అధికార గణం.
హ్మ్.
అసలు వాళ్ళు ఎంత జగన్ ప్రేమికులుగా మారారంటే అసలు అంతులేని ప్రేమ కురిపించారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి స్వామి కార్యం స్వకార్యం రెండు కలిసి వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి వల్ల.
ఓకే. హ్మ్.
అతను బిస్కెట్ పొట్లం తీసేసుకుని ఒక బిస్కెట్ ఇలా పడేసిపోయాడు.
హ్మ్.
ఎలాగా ఇసుక నువ్వు తినేది నువ్వు తినేసి నాకు వచ్చేది నాకు వచ్చేది నువ్వు పట్టించుకోకన్నట్టు.
హ్మ్.
గంజాయి, మద్యం, ఎర్రచందనం వీళ్ళు కొలగొట్టేశారు.
ఓకే. హ్మ్.
రాజకీయ నాయకులతో పోటీ పడి కొలగొట్టేశారు. వాళ్ళకి ఇదేదో బాగుందిరా బాబు అనుకుంటున్నారు. రేపొద్దున్న వాళ్ళ సర్వీస్ ఒకవేళ ఉద్యోగుల ఇబ్బందులు వచ్చినాయి అనుకోండి, రాజకీయ పార్టీ పెట్టేస్తాడు, లేదా రాజకీయ పార్టీలో చేరిపోతాడు.
అవును.
వాడు చేరిపోయారు కదా చాలామంది అలాగా.
అవును సార్. అవును.
ఇది వాళ్ళకి ఒక లైన్ వేసి చూపించారు కొంతమంది వాళ్ళకి, ఇదేదో బాగుందనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు chandrababu Naidu గారు వాళ్ళు స్ట్రిక్ట్ రూల్స్ పని చేయమంటాడు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేయటువంటి సిరాకు వీళ్ళందరికీ.
<chuckles>
ఏంటండి ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎందుకు చేస్తారు ఇలాగ వీళ్ళు?
అవును.
కాబట్టి మనం ఏబి వెంకటేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి చాలా వేధించాడు, అసలు వెంటాడేశాడు.
Yes sir. హ్మ్. హ్మ్.
అందరికీ ఏబి వెంకటేశ్వరరావు గారు సాధారణ ప్రజలకి ఇది అవసరం లేకపోయినా ఒక మాదిరిగా చదువుకున్న వాళ్ళకి, సమాజం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళకి, కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఏబీ గారికి ఏంటి ఏం జరగలేదు, పాపం 5 ఏళ్ళు అతను వృధా చేశాడు కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతనికి ఏమైనా న్యాయం చేయాలి కదా, అతనికి ఏదో అవకాశం ఇప్పించాలి కదా అని సహజంగా కోరుకుంటారు.
అనుకున్నా. అవును సార్.
దానికి ఏం చేయాలి వీళ్ళు? ఏబీ గారిని కేకేసి అంత పొట్లం ఇచ్చేయక్కర్లేదు. ఆయన పిలిచి ఆయన ఏం చేయాలంటే, ఇదిగోనండి ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నాం విశ్రాంత అధికారులతోటి, ఈ అధికార యంత్రాంగం ఎవరెవరు ఎక్కడ తప్పులు చేశారో చూడండి, దాన్ని మీరు ఒక దర్యాప్తు లేక కింద దాన్ని ఒక సమీక్ష చేసి దాన్ని మాకు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ ఏమైనా చేస్తామని ఒక బాధ్యత అప్పచెప్పి దానికి క్యాబినెట్ హోదా కల్పించాలి.
ఓకే. హ్మ్. హ్మ్. Yes sir. హ్మ్. హ్మ్.
అలాగే రఘురామకృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు గారితో పాటు కొల్లు రవీంద్ర గారు, ఇలా రకరకాల దేవినేని ఉమా గారు, పట్టాభి గారు, ఇలా అనేక మంది ఎరగొట్టేశారు.
ఓకే. హ్మ్. చాలా మందున్నారు కదా సార్. వెళ్ళారు.
కొంతమంది చెప్పుకోలేదు, అందరినీ కొట్టారు వాళ్ళు.
<chuckles> Okay.
అందరు కులం చూడడం, మతం చూడడం, అందరినీ పట్టించాడు, ఎరగొట్టేయాడు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి. అందరికీ వాళ్ళు సిగ్గే చెప్పుకోవట్లేదు అంతే.
Okay. Okay.
వాళ్ళందరినీ వీళ్ళు సీక్రెట్ సేవలే చెప్తాడు, నన్ను కూడా కొట్టాడండి బాబు అని. వాళ్ళందరిది తీసుకుని జాగ్రత్తగా వాళ్ళందరినీ అక్కడ పెట్టి వాళ్ళ మీద చర్యలకి సిఫార్సు చేయాలి.
ఓకే. ఓకే.
ఇది వాళ్ళు క్యాబినెట్ హోదా ఇచ్చారనుకోండి, వాళ్ళు మంత్రి పదవి ఇవ్వకపోయినా ఇది ఏదో బాగుందిరా బాబు అనుకుంటారు, అవునా కదా?
హ్మ్.
ఇది సింపుల్ కదా, దీనికి ఒక్క రూపాయి పెట్టుబడి ఉందా మీకు?
అవును సార్.
ఇది ఎందుకు చేయట్లేదు?
లేదు కదా సార్. హ్మ్. హ్మ్.
ఇది బాధ జనాలకి.
ఓకే. ఓకే.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి నిన్ను కొట్టేయమని ఎవరు అడగట్లేదండి. ఎందుకంటే chandrababu గారి నుంచి అది ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
ఆయన మృదు స్వభావి,
హ్మ్. హ్మ్.
ఆయన సౌమ్యుడు, దూషణ భూషణ తిరస్కారాలకు అతీతుడు, రాగద్వేషాలకు అతీతుడు, ఒక రకంగా రాజర్షి, యోగి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనం ఆయన నుంచి ఈ దెబ్బలాటలు గట్టా ఆశించకూడదు. ఆయన గురించి ఏదైనా ఒక పెట్టుబడి తెచ్చేయండి తెచ్చేస్తాడు, పోలవరం కట్టేయమంటే కట్టేస్తాడు, అమరావతి కట్టేయమంటే కట్టేస్తాడు, ఇలాంటివి చేయమంటే చేస్తాడు.
ఓకే. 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 ఇలాంటివి ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
పొద్దున్నే శాంతంగా నిలబడి నిలబడిపోతాడు, ఇలాంటివన్నీ చేస్తాడు. అంతేగాని మీరు ఆనగొట్టి ఈయన కొట్టు అంటే కొట్టడైనా.
అసల. <chuckles>
ఆయన నుంచి మనం ఏం కోరుకోవాలి? ఇలాంటి డెవలప్మెంట్ కోరుకోవాలి.
యెస్.